తమను గెలిపిస్తే ఐదేళ్లు గ్రామ ప్రజలకు ఉచితంగా ఫిల్టర్ వాటర్ అందిస్తామని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవాపురం బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పరిదే మమతా సంతోష్లు హామీ ఇచ్చారు. ఆదివారం తనను గెలిపించాలని గ్రామంలో ర్యాలీ నిర్వహించి ఓటర్లను ఓటు వేయాలని కోరారు. అలాగే గ్రామం నుంచి పెద్ద రాచర్ల వరకు రోడ్డు వేయడానికి కృషి చేస్తారని, గ్రామానికి ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తామని మమతా సంతోష్లు గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ర్యాలీలో గ్రామ మాజీ సర్పంచ్ బక్కా రాంప్రసాద్తో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాఘవాపురం గ్రామంలో మరి ఐలన్న చొరవతోటి రాఘవాపురం గ్రామానికి ఇరవై ఇండ్లు తీసుకురావడం జరిగింది. గతంలో మరి.
ఈరోజు మన గ్రామ బిఆర్ఎస్ అభ్యర్థి పరిదే మమతా సంతోష్ గారికి మద్దతుగా ఈ ర్యాలీకి వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఎందుకంటే రాఘవాపురంలో గత ప్రభుత్వ కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కనబడుతుంది తప్ప ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో మన గ్రామంలో కనీసము రూపాయి అభివృద్ధి పని కూడా ఇప్పటి వరకు లేదు. ఇది మీరు అందరు చూస్తూనే అప్పుడే సీసీ రోడ్లు కానీ, వైకుంఠధామం కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, అదేవిధంగా మిగతా డ్రైనేజీలు కానీ మనం చేసిన ఉన్నది తప్ప ఈ కాంగ్రెస్ పాలనలో ఒక్క పని కూడా ఇప్పటి వరకు చేయలేదు.
డెబ్బై రెండు ప్లాట్లను మనం అందరికీ పంచడం జరిగింది. ఇంకా కూడా ఉన్నాయి కాబట్టి మనం గెలిచిన వెంటనే మిగతావి కూడా మనం అందరం కూడా ఆ యొక్క ఇంకా నలభై ప్లాట్లు ఏమో ఉంటాయి, వాటిని లీగల్ ఇష్యూ అయితే ఉందో అది క్లియర్ చేసి ఇంకా నలభై మంది ప్లాట్ పంచడానికి కూడా నా వంతు కృషిగా నేను కృషి చేస్తానని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వాటర్ ప్లాంట్ గెలవగానే వాటర్ ప్లాంట్ను బాగు చేసి అందరికీ కూడా ఉచితంగా నీరు అందజేస్తానని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక విద్యావంతునిగా, ఒక విద్యార్థిగా మన ప్రైవేట్ సెక్టార్ కానీ అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్ కానీ ఏ విధమైన మన యూత్కు అవసరం ఉంటే మేము ముందుండి ఏ విషయంలో అయినా నేను ముందుండి నేను అందరికీ సహకరించి నేను అందరికీ ఎల్లవేళలా మీ అందుబాటులో ఉంటానని నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.